హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. మేమైతే రప్పంలో అయితే వేయలేదనమాట. ఇంక ఇంటి ముందర అయితే తోలుతున్నాము. ఇప్పుడైతే వర్షాలు వస్తున్నాయి కాబట్టి నిన్న కూడా మాకైతే వర్షం అయితే వచ్చింది. ఇంకా రైతులంతా పొలాలు దున్నుకొని ఇంకా పంటలు అయితే పెడతా అంటారు కాబట్టి ఇంకా పంటల సందుల్లో అయితే మనకి రప్పం అయితే వేసేకి కాదు. ఇంకా మన ఇంటి ముందర అయితే తోలుకుంటున్నాము ఇప్పుడైతే ప్రస్తుతానికి. మామూలుగా మన మన కొడతల్లో అయితే ఇంకా ఇప్పుడైతే మడి దున్నుతున్నాము. ఇంకా మా ఇంకా ముందు తోలుతుండే చేనులో అయితే మొక్కజొన్న అంతా పెట్టేసినాము. పన్నెండు మంది ఒక్కోసారి పన్నెండు మంది కూలోళ్ళు వచ్చి రెండు రోజులు అయితే పెట్టేసినారనమాట. ఇంకా గొర్రెలకైతే మామూలుగా దావలో అయితే పోవాల, దావ అయితే ఉంది. ఆ దావలో పోతే ఇంకా పంటలేకి ఇరుగుపడతాయి అనమాట ఇన్ని గొర్రెలు. అందుకని ఇంక ఇంటి ముందరే తోలుకుంటున్నాము. ఇంకా ఇప్పుడు మనం గొర్రెలు తోలుతాం, ఇక్కడ గొర్రెలు తోలుతుండే పై కొడతల్లో అయితే గిన మనకి ఇంటికి తరకారీలకి ఇంకా తోట కిందలు వేద్దామనేసి మేము ఇంకంతా రెడీ చేసుకున్నాము. అది కూడా మీకైతే వీడియో పెడతాను. పంటల కాడ పంటలు పెట్టిండే అయితే గొర్రెలు పోయే కాదు కాబట్టి ఇంకా గొర్రె పిల్లలు సన్నవైతే వేసి కొంచెం పెద్దగా ఉండే గొర్రె పిల్లలని మా గొర్రెలకి వేసుకొని పోతున్నాము. దీ పిల్లల రప్పం అయితే వేయలేదు ఇప్పుడైతే. మామూలుగా మొన్న ఏడున్నే పిల్లల రప్పం అయితే ఆడే ఉంది. దాన్ని అయితే తడకలు బీక్కొని వచ్చి పిల్లల రప్పం అయితే వేయలేదు మేమైతే. ఇంకా సన్నపిల్ల అయితే గూడులోకి వేస్తున్నాము, పెద్ద పిల్లలు అయితే గిన గొర్రెలకి అయితే వేసుకొని పోతున్నారు. ఇంకా మేత అయితే ఇప్పుడు బాగా పడింది కాబట్టి కొడతల్లోనే మేస్తుంది. కానీ ఈవిడైతే గిన కొడతల్లో మేసే కాదు, మనం అయితే ఒట్టు అయితే పోతున్నాం ఇప్పుడు దున్ని. ఆ ఒట్టుదైతే నేను ఈరోజు ఒట్టు జల్లుతాం కాబట్టి ఇంకా వడ్లు అయితే గిన నాన్నే బాగా తొట్టికేసింటిమి. వడ్లు అయితే నాని బాగా మొలకలు అయితే వచ్చినాయి. గోను సంచులు వేసినాం అనమాట. అది కూడా మీకైతే వీడియో చేస్తాను నేనైతే. ఇంకా అట్లా ఒట్టు అయితే రెడీ అయినాక ఈ పొద్దు అయితే నాలుగు గంటలకు ఐదు గంటలకు అట్లా కొంచెం ఎండ తగ్గినాక అయితే గిన ఒట్టు జల్లుదాం అనుకో.